Hi, welcome back to Hasini Rachapudi. నేనండి మీ హాసిని రాచపూడిని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? అందరూ భోజనాలు టిఫిన్లు చేస్తున్నారా? టిఫిన్లు తిన్నారా? ఈరోజు నేను హెల్త్కు ఎంతో ఉపయోగమైన ఈ జొన్న సంగటిని తయారు చేస్తున్నా. జొన్న సంగటినికి ఇప్పుడు మామూలుగా ఇంతకుముందు అయితే మనము జొన్నలు నానబెట్టుకొని దాన్ని ఇసురుకొని లేదంటే మిక్సీకి వేసుకొని తర్వాత జొన్న సంగటి చేసుకునే వాళ్ళము. కానీ ఇప్పుడు అన్నీ రెడీమేడ్గా దొరుకుతున్నాయి కదా, ఎక్కడైనా సూపర్ మార్కెట్లో మనకు ఈ జొన్న సంగటివి కావాల్సిన ఇది జొన్నవి నూకలు దొరుకుతున్నాయి. అందుకోసమని నేను ఇది తెచ్చుకున్నాను ఇప్పుడు మార్కెట్ సూపర్ మార్కెట్లో నుంచి. ఇప్పుడు జొన్న సంగటి చేస్తాను చూడండి. ముందుగా చూడండి, ఒకసారి చూపిస్తాను ఈ జొన్న సంగటికి కావాల్సిన నూకల్ని ఇలా కట్ చేసుకొని. ఇవి ఇప్పుడు అసలు దీంట్లో ఏమి ఉండవండి, మనం ఏమి దీంట్లో నూక అదే రాళ్ళు ఉంటాయేమో ఇసుకుంటుందని భయపడాల్సిన అవసరం లేదు. సూపర్ మార్కెట్లో మంచి ఇవి జొన్న నూకలు దొరుకుతున్నాయి, తెచ్చుకొని చేసుకోండి. ఇప్పుడు మనకు సిటీలలో తర్వాత ఎంప్లాయీస్ వాళ్ళందరూ వాళ్ళకు ఆఫీస్లోకి పోయేసరికి టైం అవుతుంది. ఈ జొన్న సంగటిని దాన్ని నానబెట్టుకొని ఇసురుకోవడం అదంతా చాలా పని కదా. చూడండి, ఇదిగోండి, చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. చూపెట్టు నాన్న, దగ్గర నుంచి చూపెట్టు. చూడండి, నూకలు అసలు ఏముండవండి దీంట్లో, బాగా ఫ్రెష్గా ఉన్నాయి. ఇప్పుడు నేను ఈ జొన్న నూకల్ని ఒక కప్పు తీసుకున్నాను చూడండి. ఈ ఇది మెజర్మెంట్ ఎలా అంటే ఒక కప్పు జొన్న నూక అయితే మూడున్నర కప్పులు వాటర్ పోసుకోవాలి. నేను ఇప్పుడు ఒక కప్పు తీసుకున్నా కదా, ఈ కప్పుతోటి మూడున్నర కప్పులు నీళ్లు పోసుకుంటాను. ఇదిగో చూడండి ఎంత బాగున్నాయో ఈ జొన్న నూక. ఇప్పుడు మనము ముందుగా ఇది నూక తీసుకున్నాం కదా, ఇప్పుడు ఎసురు కాగబెట్టుకుందాము. ఇది ఖచ్చితంగా అందరు ట్రై చేయండి, ఎందుకంటే ఇప్పుడు మనము డైలీ రైస్ తినడం హెల్త్కి అంతగా మంచిది కాదు కదా. మధ్య మధ్యలో అప్పుడప్పుడు మిల్లెట్స్ అంటే ఇవి కొర్రలు, అండు కొర్రలు, ఊదలు, సామెలు, ఒకరోజు ఇలా సంగటిని, అలా రోజు ఒకటి, ఒకరోజు రైస్ని అలా తయారు చేసుకోండి. సండే రోజు రైస్ చేసుకున్నా మిగతా మధ్య మధ్యలో ఇలా మిల్లెట్స్ తోటి చేసుకోండి. ఈ జొన్న సంగటి కూడా చాలా బాగుంటుంది. ఇది సాంబార్ లేక కానీ, లేదంటే ఎర్రకారం ఉల్లిగడ్డ కారం తెలుసు కదా, అది కానీ పచ్చిమి పచ్చిమిరపకాయలు టమాటాలు ఉల్లిగడ్డలు వేసి పచ్చడి చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను జొన్న సంగటి చేస్తాను చూడండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఇప్పుడు ఒక దీంతో ఒక కప్పు నూక తీసుకున్నా కదా జొన్న నూకను, అదే కప్పుతోటి మూడున్నర కప్పులు వాటర్ తీసుకుంటున్నా.
ఇదిగోండి, మూడున్నర కప్పులు నీళ్లు తీసుకున్నా. ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టుకుందాము. స్టవ్ పైన పెట్టుకొని ఇది బాగా మసలాలి, అంటే పొర్లు రావాలి. అప్పటి వరకు దీన్ని నీళ్ళను బాగా కాగనిద్దాము. ఇదిగోండి, ఎసులు ఎసురు మరుగుతుంది కదా. ఇప్పుడు దీంట్లో మనము జొన్న సంగటికి కావాల్సినంత ఉప్పును, అంటే మన టేస్ట్కు తగినంత ఉప్పును వేసుకుందాము. ఇదిగోండి, నేను ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేస్తున్నా. ఉప్పు వేసుకొని ఇప్పుడు నూక నూకను దీంట్లోకి వేసేస్తున్నాం. ఇదిగోండి, ఇలా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇదిగోండి, అంతా ఇలా జొన్న నూకనంతా వేసేసుకొని, వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇది హెల్త్కి చాలా మంచిది. ఈ జొన్న సంగటి తినడము వల్ల మనకు వెయిట్ వెయిట్ పెరగకుండా ఉంటారు. తర్వాత హెల్త్కి చాలా మంచిది. ఈ జొన్న సంగటిని వీక్లీలో వన్ టైం అన్నా ఖచ్చితంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది నాన్ వెజ్ లేక కర్రీ లేక కూడా చాలా బాగుంటుంది. మటన్ లేకి కానీ నాటుకోడి చికెన్ లేక కానీ చాలా బాగుంటుంది. ఇది మా రాయలసీమ స్పెషల్ అండి. మేము చిన్నగా ఉన్నప్పుడైతే ఇది మా ఇంట్లో వాళ్ళు చేసేవాళ్ళు, మా జేజీ వాళ్ళు చేసి పెట్టేది ఈ జొన్న సంగటిని. తర్వాత ఇది ఇది ఏమంటారు, ఇది పులుసు మాదిరి ఏదన్నా కర్రీ చేసి దాంట్లో కూడా ఈ జొన్న సంగటి వండి పెట్టేవాళ్ళు. చూడండి, ఇలా ఉడుకుతుంది కదా. ఇప్పుడు దీంట్లో మనకు ఇష్టమైతే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవచ్చు. నేను ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తాను దీంట్లో. ఇదిగోండి, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది ఈ జొన్న సంగటి. మనం పచ్చళ్ళకి తింటున్నాం కాబట్టి నెయ్యి వేస్తున్నాను నేను. ఇదిగోండి, జొన్న సంగటి ఉడుకుతుంది. ఈ జొన్న సంగటిని మామూలుగా మనం ఇప్పుడు జొన్నలు అవన్నీ ఇసురుకొని చేసుకోవడానికి కష్టం కదా ఎంప్లాయీస్, అందుకోసమని ఈ జొన్న సంగటిని రెడీమేడ్గా దొరికే తెచ్చుకొని నూక జొన్న నూకను తెచ్చుకొని చేసుకోండి. ఇది కూడా చాలా బాగుంటుంది. మన జొన్న సంగ జొన్నలు అంటే ఇసురుకోవడం ఎంత పెద్ద కష్టంతో కదా. పల్లెటూరులో అయితే కనుక మా ఊర్లో అయితే మా వాళ్ళు అలానే చేస్తారు, జొన్నలు నానబెట్టి ఇసురుతారు. నేనైతే రెడీమేడ్గా తెచ్చుకుంటా, లేదంటే ఊరికి వెళ్ళినప్పుడు ఒక్కోసారి మామూలుగా ఇసురిన నూకనే తెచ్చుకుంటాను. ఇది మా ఇంట్లో మాది పెద్ద కుటుంబం కదా. ఇంతకుముందు మా వాళ్ళందరూ కలిసి ఉన్నప్పుడు ఇలా జొన్న సంగటిని మేము చిన్నగా ఉన్నప్పుడు చేసేవాళ్ళు మా ఇంట్లో. ఇలా జొన్న సంగటిని చేసుకొని తింటుంటే చాలా బాగుంటుండే. అప్పుడు ఈ పెరుగు ఇవన్నీ వేసుకొని మాకు మాకు మా ఇంట్లో బర్రెలు ఉన్నాయి కదా, దీంట్లో గడ్డ పెరుగు వేసుకొని ఆనియన్స్ కట్ చేసుకొని ఆనియన్స్ పచ్చిమిర్చి అవన్నీ వేసుకొని తినేవాళ్ళం మేము. చూడండి, ఇప్పుడు ఉడుకుతుంది కదా. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాము. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాము.
అండి ఇప్పుడు ఐదు నిమిషాలు అయింది కదా, ఇప్పుడు మూత తీసి చూద్దాం ఎలా ఉందో, ఎలా ఉడుకుతుందో. చూడండి, జొన్న సంగటి ఉడుకుతుంది కదా. ఒకసారి కలుపుకొని, లేదంటే అలాగే కలపకుండా ఉంటే కింద అడగంటుతుంది, అందుకోసమని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇంకా ఐదు నిమిషాలు ఉడకాలి. మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టేద్దాము. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో కాకుండా సిమ్లో పెట్టేద్దాం పూర్తిగా. ఇంతసేపు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నాం కదా, ఇప్పుడు పూర్తిగా సిమ్లో పెట్టేస్తున్నాను. ఈ జొన్న నూక బాగా ఉడకాలి. చూడండి, ఇలా అంటే మెత్తగా అయిపోవాలి, ఇంకా కొంచెం ఉడకాలి. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని ఉడకనిద్దాము. ఇదిగోండి, ఇప్పుడు ఒక ఐదారు నిమిషాలు అయింది. మళ్ళీ మూత తీసి చూద్దాము. చూడండి, పొగలు పొగలు పోతుంది కదా. ఒకసారి బాగా కలుపుకుందాం. చూడండి, బాగా ఉడికిపోయి అంత దగ్గరికి వచ్చేసింది. చూడండి, బాగా అయిపోయింది. ఇంకా ఒక్క నిమిషం పెట్టేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము, సర్వింగ్ ప్లేట్లోకి. చూడండి, బాగా మగ్గిపోయింది. చూడండి, పొగలు పొగలు పోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది ఈ సంగటిని సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాము. చూడండి ఎంత బాగుందో. ఇది పులుసు కూరలేకి, పచ్చళ్ళకి, వేటిలేకైనా చాలా బాగుంటుంది. చూడండి, ఈ జొన్న సంగటి ఎంత బాగుందో చూడండి. నేను ఇలా ఎర్రకారము, పెరుగు, గడ్డ పెరుగు, తర్వాత ఒక ఆనియను, తర్వాత ఇది కరివేపాకు డెకరేట్ చేసుకున్నాను. నేను ఇప్పుడు ఈ ఈ ఉల్లిగడ్డ కారంతో ఇది తింటాను. దీంట్లోకి ఏ పులుసు కూరలైనా, మటన్ అయినా, చికెన్ అయినా, తర్వాత ఎగ్ కర్రీ అయినా ఏదైనా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ఎప్పుడు రొటీన్గా రైస్తోనే కాకుండా వీక్లీలో వన్ టైం ఇలా జొన్న సంగటి చేసుకుని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఎప్పుడు రైస్ తిన్నామన్న ఫీలింగ్ కూడా ఉండదు. ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి, నేను చేసిన ఈ జొన్న సంగటి ఎలా ఉందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే నెయ్యి వేసుకున్నాము, ఉప్పు వేసుకున్నాము, అన్నీ వేసుకున్నాం కదా. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఎర్రకారం అయితే ఇంకా బాగుంటుంది జొన్న సంగటికి, అందుకోసం నేను ఎర్రకారం చేసుకున్నా. ఒక్కోసారి పచ్చిమిర్చి ఉల్లిగడ్డలు వేసి కూడా ఒక్కోసారి అది చేస్తా. చూడండి, మీకు ఈ వీడియో నచ్చిందా? నేను చేసిన ప్రతి ఒక్క వీడియోని మీరు ఖచ్చితంగా చూడండి. మీ మీకు ఏం మీకు నచ్చినది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను ఏ వంటలు నచ్చినాయి ఏదనేది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ వీడియోని చూసినందుకే అందరికీ thank you, thank you for watching. Bye.